పాఠశాలల అభివృద్ధి కమిటీలకు నూతనంగా ఎన్నికైన సభ్యులను పాయకరావుపేట కూటమి నాయకులు ఘనంగా సత్కరించారు. పెద్దిరెడ్డి చిట్టిబాబు, తోట నాగేష్, యాల వరహాల బాబు నూతన కమిటీ సభ్యులను అభినందిస్తూ పుష్పగుచ్చాలను అందజేశారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నూతనంగా విద్యా కమిటీల సభ్యులకు కూటమి నాయకులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, తోట నాగేష్, యాళ్ల వరహాల బాబు, పెద్దిరెడ్డి శ్రీను అభినందనలు తెలియజేశారు. పుష్పగుచ్చాలను అందజేసి ఘనంగా సత్కరించారు. పాఠశాలల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని సూచించారు. ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేయాలన్నారు. విభేదాలు లేకుండా పార్టీ ఇచ్చిన పదవులను సక్రమంగా నిర్వర్తించాలన్నారు. అనంతరం నూతనంగా ఎన్నిక కాబడిన స్కూల్ కమిటీ సభ్యులను నేతలు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో V Venkataramana, Devavarapu Raghu, William Carey, T D P నాయకులు పాల్గొన్నారు.
దిశానిర్దేశం చేయడం జరిగింది. మన ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్స రెండు నెలల కాలంలో ప్రజలకు ఏం అవసరమైతే మనం అయితే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా కూటమి ప్రభుత్వం పెద్దల సహకారంతో ఒక్కొక్కటి కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాలతో పాటుగా మన ప్రభుత్వానికి మరింత మద్దతుగా ఉండాలనుకుంటే మన స్కూల్ కమిటీల ఎలక్షన్లో అందరూ కూడా మన తాలూకు చైర్మన్లు, వైస్ చైర్మన్లు కమిటీలు రావాలని, దానికి మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే మన ప్రియతమ నాయకులు లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉండటం, ఆ విద్యాశాఖ సంబంధించి ఈ స్కూల్స్ సంబంధించి చైర్మన్ కమిటీలన్నీ కూడా మన మన పార్టీ మన కూటమి ఆధ్వర్యంలో ఉంటే రేపు రాబోయే రోజుల్లో ఈ స్కూల్ని కూడా మంచి అభివృద్ధి స్థాయిలో తీసుకెళ్ళడానికి మనందరం కూడా కృషి చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. దానికి అనుగుణంగానే మన పెద్దలందరి సహకారంతో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అలాగే గ్రామంలో ఉన్న పెద్దలందరి సహకారంతో మన పాయకరావుపేట మండలంలో సుమారు అరవై స్కూల్స్ ఉంటే ఒక స్కూల్ వాయిదా పడింది, కానీ మిగతా అన్ని స్కూల్స్లోని ఏదో ఒకటి అర ఒకవేళ తేడా రావాలేమో కానీ మ్యాక్సిమం అన్నీ కూడా మన తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినందుకు మన తెలుగుదేశం పార్టీ, మన కూటమి జనసేన, బీజేపీ నాయకులకు అందరికీ కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ కూడా నమస్సుమాంజలి తెలుపుకుంటూ, ఎంతో ప్రతిష్టాకరంగా తీసుకున్న ఈ ఎన్నికలు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో కూడా యునానిమస్గా అయినందుకు ముఖ్యంగా అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. అదేవిధంగా మన ప్రీతమ నాయకురాలు, మన శాసనసభ్యురాలు, రాష్ట్ర హోంశాఖ మంత్రులైనటువంటి వంగలపూడి అనిత గారి ఆదేశాల మేరకు గ్రామాల్లో ఎటువంటి మనస్పర్ధలు రాకుండా ఈ మూడు పార్టీలు కూటమితోటి చాలా చక్కగా నిర్వహించారు చిట్టిబాబు గారు. అలాగే దాని గ్రామాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా భేషజాలకు పోకుండా ఒకరికొకరు ఒకరు ప్రెసిడెంట్ తీసుకుంటే ఒకరు వైస్ ప్రెసిడెంట్ తీసుకుంటే అలాగే ఆ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకున్నందుకు ఏంటి ఒక మంచి వాతావరణంలో ఏంటంటే ప్రతిపక్షం వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఇలా గొడవలు వస్తాయా, ఎప్పుడు స్టార్ట్ అవుతాయా అని. ఈ లోకల్ బాడీస్ ఎన్నికల దగ్గర రాబోతుకి ఎవరికి బలం ఉన్నది, మనం కూడా పెద్దలందరూ కూడా ఎవరికి బలం ఉంది, ఎవరైతే మనకు బాగుంటారు అని గ్రామంలో ఉన్న పెద్దలందరూ నిర్ణయించుకొని ఒకరిని తగ్గించి వాళ్ళని ఒప్పించి ఈ స్థాయికి మనం అందరం కూడా ఏకాగ్రహంగా వచ్చామంటే గ్రామంలో ఉన్న పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాయి ఈ సందర్భంలో. వాళ్ళే లేకపోతే ఈ ఏకగ్రీవాలు అవ్వవు. పంతాలు పోయామంటే మొట్టమొదటి లోకల్ బాడీస్ ఎలక్షన్ దగ్గర నుంచే మనకి స్టార్ట్ అవుతాయి. అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను, గ్రామంలో కూడా మా వల్ల గెలిచారు, మా వల్ల గెలిచారు అని మాత్రం ఈ రాకూడదు. ప్రజల వల్ల గెలిచాం మనం. ప్రజలు మ మడతేసి కొట్టేశారు వైసీపీని. మా అందుకు నా వల్ల గెలిచారు తెలుగుదేశం మీ అన్నాలు ఆలోని కానీ, జనసేన మా పవన్ కళ్యాణ్ కానీ, లేదంటే బీజేపీ మోడీ వల్ల అని కాదు. ఇది భారతదేశంలో అవినీతి అక్రమ పరిపాలన చేసేవాడు ఒక చెంపపెట్టింది. ఈ గెలుపు అంటే మామూలు కాదు. ఇది మనం అందరం కృషి చేస్తే ప్రజలు మాత్రం తిప్పికొట్టారు. అంటే ఇది ఎవరికైనా హెచ్చరిక. భారతదేశంలో ముఖ్యమంత్రులు ఎవడైనా సరే ఈ విధంగా పరిపాలనించారు అనుకో, ఒరే మీరు ఇలా చేస్తే పథకాలన్నీ స్కీములన్నీ తీసుకున్నారు ఆఖరి దాకానే సర్వేలు కూడా నాడిదేలో దొరకలేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ ఊహించని మెజార్టీ భారతదేశ రాజ్యాంగంలో స్వరాజ్యం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో ఏ పార్టీకి ఇవ్వలేనట్టు మెజార్టీ ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చారంటే చాలా గొప్పదనాన్ని మనందరం కూడా మెచ్చుకోవాలి. అంతేకాని మనం వల్ల కాదని మాత్రం.